నా కష్టాన్ని గుర్తించినటువంటి టెక్కలి ప్రజలు ఎప్పుడూ నా వెన్నంటున్నారు. ప్రతి సందర్భంలో కూడా నాతో ఉన్నారు. వారిచ్చినటువంటి ఈ గౌరవమే ఈరోజు డాక్టరేట్ వచ్చేటటువంటి గౌరవ హోదా, ఆ బిరుదు వచ్చేందుకు కారణం టెక్కలి ప్రజలని నేను ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. నాకు క్రమశిక్షణతో అవినీతి చేయకూడదని నేర్పినటువంటి నా తండ్రి దువ్వాడ కృష్ణమూర్తి గారు, నా తల్లి లీలావతి గారు నేర్పిన పాఠాలు, నా ఉపాధ్యాయులు నేర్పినటువంటి పాఠాలు నాకు ఈరోజు ఎంతో ఫలితాన్ని ఇచ్చాయని నేను సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు రాజకీయంగా ఉన్నత స్థాయి ఇచ్చిన నా దైవం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గొప్ప సత్కారాన్ని గుర్తుంచుకుంటూ నా ఆఖరి రక్తబొట్టు, ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు కూడా ప్రజాసేవలో నేను నిమగ్నమవుతానని.